Welcome to NCN news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. యోగాంధ్ర కార్యక్రమం విజయవంతం చేద్దాం, జాయింట్ కలెక్టర్ చిన్నరాముడు. యోగాంధ్ర ప్రచార కార్యక్రమంలో భాగంగా రాజమహేంద్రవరం నగరంలోని గ్రాండ్ ట్రంక్ రోడ్లో జరుగుతోన్న యోగా సాధన కార్యక్రమం వరుసగా 5వ రోజు కూడా కొనసాగింది. వైద్యారోగ్య శాఖ ఈ కార్యక్రమాన్ని నిర్వహించింది. ONGC communications అధికారి డాక్టర్ పి రామచంద్ర యోగా సాధన చేశారు. ఈ కార్యక్రమానికి హాజరైన జిల్లా సంయుక్త కలెక్టర్ ఎస్ చిన్నరాముడు మాట్లాడుతూ అంతర్జాతీయ యోగా దినోత్సవం అయిన జూన్ 21వ తేదీ వరకు ఈ యోగాంధ్ర కార్యక్రమం కొనసాగుతుందని, ప్రతి ఒక్కరూ ప్రతిరోజు ఈ కార్యక్రమానికి హాజరు కావాలని సూచించారు. జూన్ 21న నగరంలో ఎక్కువ మంది యోగాంధ్ర కార్యక్రమంలో పాల్గొనేలా ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో DMHO doctor K Venkateswararao, జిల్లా ఆయుష్ అధికారి డాక్టర్ కె రమేష్, యోగాంధ్ర జిల్లా నోడల్ అధికారి పి గాజియా, జిల్లా వ్యవసాయ అధికారి ఎస్ మాధవరావు, వైద్యశాఖ సిబ్బంది, వైద్య విద్యార్థులు, ప్రజలు పాల్గొన్నారు.
కార్యక్రమానికి వారు మనతో కూడా ఉండడం మన అదృష్టంగా భావిస్తున్నాం.
See her position. Now her pelvic, normal గా అందరికీ pelvic ఏమవుతుందంటే it is like this is extended Vajrasana will be the best one, right? Now arms up, గాలి తీసుకుంటూ చేతులు బాగా పైకి పెట్టండి. ఇప్పుడు కుడి అరచేతిని ఎడమ shoulder blade, right palm, left palm on your right shoulder blade. Relaxation అనేటప్పటికి వితౌట్ ఇన్స్ట్రక్షన్ ఒకసారి చూడండి, you can see all the people are done. Slowly గాలి తీసుకుంటూ కాలు, కుడి కాలు పైకి లేపండి, రైట్ లెగ్ అప్. ఒక classical is holding your ankle. Now stay here, your body resemble like a bridge. Setu మీ పొట్టలు అందుకని 3 2 1 release. Relax yourself. Now slowly release. Now అందరూ బాగా గాలి బాగా తీసుకోండి. ఇప్పుడు ముందు follow common yoga protocol. That is the reason we are teaching the teachers as well to. Now please turn to one side and come to sitting position for pranayama. No inhalation. Inhalation no అంటే ఊపిరి తీసుకోవద్దని కాదు. That is passive. You don't bother about it. ఇందులో రెండు రకాలు చాలా మందికి ఒక డౌట్ ఏంటంటే Next, Kapalbhati is active pranayama. Then Shikari and Sadatta. As per protocol, we are supposed to practice only Sheetali pranayama. అందరూ నోరు దగ్గరికి పెట్టుకోండి. ఇప్పుడు ముక్కు నుంచి నెమ్మదిగా గాలిని బయటికి వదిలేస్తున్నారు, అది చూసుకోండి. Don't use your throat. గొంతుకు వాడి చాలా మంది ఎలా చేస్తారంటే ఇక్కడ బిగిస్తారు అంటారు. No, you should not use your throat. Second thing, you should chant M, makara chant చేయాలి తప్ప నకారం అవ్వకూడదు. See the difference? Makara lobes, your ear will be involved because there is a interconnection. I don't need to teach you because medical fraternity. So ఇక్కడ పళ్ళని దగ్గరికి తీసు by doing Bhramari. No. Then మనం ఎక్కడి నుంచి చాంటింగ్ చేయాలి? Don't use your throat, don't use your teeth together, don't bring your teeth together. మనము the air చేయగలిగితే అంతవరకు మీ చాంటింగ్ చేయండి. One more time, deep inhale, chant makara. ముందు వెనక వెనక ముందు చెప్తాను అన్నది ఇది రెండవ థింగ్ అనుకున్నాం. నాడి శుద్ధి ప్రాణాయామ, ఆల్టర్నేట్ నాస్ట్రిల్ బ్రీతింగ్, అనులోమ విలోమ, ఆల్ the same. వదలడం అయిన తర్వాత ఎడమ వైపు నుంచే తీసుకోండి. తీసుకోవడం అయిన తర్వాత ఎడమ ముక్కు రంధ్రాన్ని మూసి.